హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా ఛానల్కి అందరికీ స్వాగతం, సుస్వాగతం. Fun with Ashwini, Ashwini Pedinti Ammayi. Ashwini Pedinti అమ్మాయిని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించినందుకు చాలా సంతోషం ఫ్రెండ్స్. నా ఛానల్ని నా ఛానల్కి ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారని అనుకోలేదు. సో ఇప్పుడు నేను ఎంతమంది సబ్స్క్రైబర్ని సంపాదించుకున్నాను అనేది చెప్పబోతున్నాను. Thanks friends, నన్ను అందరినీ మీ ఫ్యామిలీ మెంబర్గా చేసుకున్నందుకు, మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్గా అయినందుకు, నా నా సంతోషాలను మీకు పంచుకోవాలని, మీ సంతోషాలని అలాగే మీ సంతోషాలని నాకు పంచుకుంటారని అనుకుంటున్నాను. సో నాకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారని అనుకోలేదు. నాకు ఇంత తక్కువ టైంలో చాలా మంది చాలా కష్టపడుతున్నారు. నా నా కష్టము నాకు తెలుస్తుంది. చిన్న పాపను పట్టుకొని వీడియోస్ తీసుకొని అప్లోడ్ చేసుకుంటా ఉండేది ఎంత బాధ అనేది వీడియోస్ తీసే వాళ్ళకే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఏంటంటే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే ఇంత తక్కువ టైంలో ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావడం చాలా హ్యాపీగా ఉంది. సో ఇలాగే నన్ను ఇంకా ఆదరిస్తారని, నన్ను ఇంకా మీరు అభిమానిస్తారని అనుకుంటున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారనేసి మన సబ్స్క్రైబర్స్కి చెప్దామనేసి వీడియో తీస్తా అన్నా. ఇంత ఇంతే మంది ఇంత సబ్స్క్రైబర్స్ నన్ను అభిమాని అభిమానిస్తూ నాకు అభిమానిస్తూ ఇలాగే నన్ను ఆదరిస్తారని చాలా హ్యాపీ పడతాను ఫ్రెండ్స్. చాలా సంతోషంగా ఉంది. ముందు ముందుగా మీరు నన్ను ఇంకా అభిమానిస్తారని కోరుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చుతాయని అనుకుంటాను. అలాగే నా వీడియోస్ మొత్తం చూడండి, నన్ను నన్ను నాకు ఇంకా హెల్ప్ చేయండి. వీడియో మొత్తం వీడియోస్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్సే మన వీడియోస్, మన సబ్స్క్రైబర్సే మనకున్న సబ్స్క్రైబర్సే మన వీడియోస్ని ఫుల్గా చూస్తే అంతకు మించి ఇంకే సంతోషం లేదు ఫ్రెండ్స్. మనకున్న సబ్స్క్రైబర్సే మన వీడియోలు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయండి నాకు, ఇంకే హెల్ప్ నాకు అవసరం లేదు. మీరు చేసే ఈ ఒక్క హెల్ప్ నేను లైఫ్ లాంగ్ నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది నాకు చాలా అవసరం. నా అవసరం నా ఏ నాకు ఏది అవసరం ఏది అనవసరం అనేది ముందు ముందుగా మీకే తెలుస్తుంది. నేను ఎందుకు ఈ సోషల్ మీడియాలోకి వచ్చాను, యూట్యూబ్లోకి ఎందుకు దిగాను అనేది మీకు ముందు ముందుగా తెలుస్తుంది. ఏమో ఎందుకో అని ఎందుకో చాలా బాధపడ్డాను, భయపడ్డాను ఫ్రెండ్స్. జనాలకి నచ్చుతానో నచ్చనో నా మాటలు, నా ఇది, నా పద్ధతి, నాకు మాటలు తడబడతాయి ఫ్రెండ్స్. కొంచెం కెమెరా ముందరకు వస్తే తడబడతాయి, మాట్లాడలేను, భయము.
ఇప్పుడు కొంచెం ముందు ముందుగా కెమెరా ముందరికి వచ్చి అలవాటు అయ్యేసరికి కొంచెం కొంచెం భయం అనేది పోయింది. భయం అనేది అట్లే ఉంది. ఏం మాట్లాడాలా అసలు ఇప్పుడు కూడా ఓసారి కెమెరా ఫోన్ పట్టుకుంటే ఎంత ఆలోచిస్తానో ఫ్రెండ్స్, ఏం మాట్లాడాలా ఏమి అని. ఆఫ్ చేయడం ఆన్ చేయడం ఆఫ్ చేయడం ఆన్ చేయడం, ఎన్నో మాటలు గుర్తు తెచ్చుకుంటా, ఈడేందో అనుకుంటా కెమెరా ఆన్ చేసేందుకు ఈడేందో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఎంతమందికి జరుగుతుందో ఏమో నాకైతే తెలియదు, కానీ కెమెరా పట్టుకుంటే నాకు మాత్రం ఏం మాట్లాడతానో ఏం మాట్లాడతానో అసలు ఇప్పుడు ఏం టాపిక్ ఏం టాపిక్లోకి వచ్చేస్తానో కూడా తెలియదు. అట్లా మాట్లాడేస్తాను నేను, కొంచెం మెంటల్ లాగా మాట్లాడేస్తా ఫ్రెండ్స్. వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, నాకు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు వస్తారని నిజంగా ఇంత తొందరగా వన్ కే సబ్స్క్రైబర్స్ అవుతారని నేను అస్సలు అనుకోలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకున్న సబ్స్క్రైబర్స్, మనకున్న వన్ కే సబ్స్క్రైబర్స్ మన వీడియోస్ నా వీడియోస్ ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. నేను ఒక్కదాని మీద ఆధారపడి సోషల్ మీడియా సోషల్ మీడియాలోకి యూట్యూబ్లోకి వచ్చాను. నాకు ఆ ఒక్కటి కావాలి ఫ్రెండ్స్. ఆ ఒక్కటి ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ ఇబ్బందులన్నీ పెట్టి పక్కన పెట్టేయండి, అవి ఎట్లా అట్లా చాలా మందికి ఉంటాయి ఇబ్బందులు. నాకనేది సొంతంగా ఒకటి అనేది లేదు. సో మాకు మా నాకు నా భర్తకు మా ఫ్యామిలీకి అనేది ఒకటి లేదు. సో మేము అది సంపాదించుకోవాలని సారీ అమ్మ ఫ్రెండ్స్, నాకు తెలియకుండా నాకే ఫీలింగ్స్ వచ్చేస్తాయి. ఆ సం మేము ఆ ఒక్కటి సంపాదించుకోవాలనేసి నా కోరిక. ఆ కోరిక ఏంటనేది నేను నెక్స్ట్ నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. అలాగే నేను నాది యా ఊరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఇప్పుడు ఎక్కడున్నానో మొత్తం చెప్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియోల్ని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసి మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది చెప్పండి ఫ్రెండ్స్ ప్లీజ్. నాకు తెలియదు కదా ఎట్లాంటివి పెట్టాలా ఏమైనా, జనాలకి ఏమి నచ్చుతాయి ఏమైనా తెలీదు. ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఒకే ఒక ఇలాంటి వీడియో కావాలని అడిగితే అలాంటి వీడియోని పెట్టచ్చు. మీ మీ ఇల్లు చూపించండి, మీ హస్బెండ్ని చూపించండి, మీ పాపని చూపించండి, ఇట్లా ఏదో ఒకటి ఫ్రెండ్స్. అలా మీరు అడిగితే నాకు పెట్టేకవుతుంది. మీ మీ మీరిచ్చే ఐడియాని బట్టి నేను నా ఐడియాని వేసుకొని పెట్టచ్చు. నా నాకు అంత ఐడియా లేదు కదా, అంత ఐడియా అని నేను ఈడెందుకు ఉన్నింది ఫ్రెండ్స్, ఇంకేడో నిందు. So friends one one K ఇదంతా ఎందుకు లేండి సోది, కానీ ఫస్ట్ మన వన్ కే సబ్స్క్రైబర్ల గురించి చెప్పుకుందాం. ఆ వన్ కే సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం, మీ పాదాభివందనం ఫ్రెండ్స్. నాకు వన్ కే సబ్స్క్రైబర్లు వస్తాయని నేను అస్సలు అనుకోలే ఇంత తొందరగా. ఆ వన్ కే సబ్స్క్రైబర్లు నా వీడియోలు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ పూర్తిగా చూడండి. నాకు వాచ్ టైం రావాలి ఫ్రెండ్స్, వాచ్ టైం రావాలా. నాకు సబ్స్క్రైబర్లు తొందరగా నన్ను అభిమానిస్తూ సబ్స్క్రైబర్లు వచ్చేసినారు. కానీ నాకు కావాల్సింది ఇంకొకటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఆ వాచ్ టైం పూర్తి కావాలా ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
చెప్పాను కదా నాకు ఒక కోరిక ఉందని, ఆ కోరిక ఖచ్చితంగా నెరవేర్చుకోవాలి ఫ్రెండ్స్. నా కోరిక నెరవేరితే, మీ వల్ల నాకు ఆ కోరిక నెరవేరితే నేను మీ మీ పేరు పెట్టుకొని బతికేస్తా ఫ్రెండ్స్ ఆ కోరికకి. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా నేనేం చెప్పలేను. ఇంక ఇంకెక్కువ అడుక్కోలేను. ఇట్లా అన్నం పెట్టండి, కూర వేయండి అని ఎక్కువ అడుక్కోలేను. అదే బెగ్గర్లాగా అడుక్కుంటాను అనేది ఎవరో చెప్తారు కదండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ని బెగ్గర్లాగా అడుక్కుంటాను, అట్లా అడుక్కుంటా అట్లా అడుక్కుంటాను నేను. ఏం పర్వాలేదు, ఎందుకంటే మన ఫ్యామిలీలోకి వచ్చేసారు కాబట్టి అడుక్కున్నా పర్లేదు, వాళ్ళు మనకి ఇచ్చినా పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళు నా వీడియోస్ నువ్వు నచ్చే కదా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అట్లాంటప్పుడు నేను అడుక్కుంటే తప్పేముంది వాళ్ళని. సో మన ఫ్యామిలీలోకి వచ్చిన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరూ నా వీడియోస్ని పూర్తిగా చూడండి, లైక్ చేసుకోండి, అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా షేర్ చేసుకోండి. వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు, thanks. మీ పాదాభిమన్ మీ మీ పాదాలకి నా అభినందనలు. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. వన్ కే సబ్స్క్రైబర్లు వచ్చినందుకు thanks. Bye. Ashwini Pedinti Ammayi, fun with Ashwini. ఇలాగే నా ఛానల్ చూస్తూ అభిమాని అభిమాన చూసారు కదా మెంటలు. ఇలాగే నా ఛానల్ చూస్తూ ఆనందిస్తూ నన్ను అభినందిస్తూ నా ఛానల్ లైక్ చేసుకుంటూ షేర్ చేసుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, నా వీడియోలు మొత్తం చూస్తారని నేను ఆనంద్ అనుకుంటున్నాను. Okay, bye friends.